టాలీవుడ్ నటి Anu Emmanuel ఇటీవల 'the girlfriend' చిత్రంతో రీఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా మంచి టాక్తో పాటు ఆమె పాత్రకు కూడా ప్రశంసలు దక్కాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో అను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. స్త్రీల గుర్తింపు, స్వేచ్ఛపై ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. Tollywood young heroine Anu Emmanuel ఒకప్పుడు కమర్షియల్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అయినప్పటికీ పెద్దగా అవకాశాలు రాకపోవడంతో కొద్ది కాలంపాటు సినిమాలకు దూరం అయింది. ఇటీవల మళ్లీ 'the girl friend' చిత్రంతో రీఎంట్రీ ఇచ్చింది. ఇందులో Rashmika Mandanna ప్రధాన పాత్రలో నటించగా, ఆమె స్నేహితురాలిలాగా అను నటించి తన నటనతో ప్రశంసలు పొందింది. లేడీ ఓరియంటెడ్ సినిమాగా వచ్చిన 'the girl friend' చాలామంది అమ్మాయిలను ఇన్స్పైర్ చేస్తోంది. అలాగే కొంతమంది మహిళలను కన్నీరు పెట్టేలా చేస్తూ, ఎలాంటి కష్టం వచ్చినా ఎదుర్కొనే ధైర్యం నింపుతోంది. అను ఇమాన్యుయేల్కు ఈ సినిమా కలిసొచ్చిందని చెప్పొచ్చు. మంచి పాజిటివ్ టాక్తో పాటు అమ్మడు చేసిన పాత్ర అందరికీ కనెక్ట్ అవుతోంది. ఇదిలా ఉంటే, తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అను పలు ఆసక్తికర కామెంట్స్ చేసింది. కొంతమంది స్త్రీలు ఇష్టంతోనే ఇంట్లో ఉండిపోయి, తమ పిల్లలను కుటుంబాలను చూసుకుంటారు. అది తప్పు కాదు. ఉద్యోగం చేయాలి. తమకంటూ గుర్తింపు పొందాలనుకున్నప్పుడు తమ ఇష్టానికి విరుద్ధంగా ఉండిపోతేనే అది తప్పు అవుతుంది. మా సినిమాలో కూడా ఇలాంటివే చూపించాము. అమ్మాయిలకు నచ్చినట్లు ఉండొచ్చు. అంతేకానీ ఒకరు చెప్పుచేతల్లో కాదు. ఆమె అభిప్రాయాలకు నెటిజన్ల నుంచి మిశ్రమ స్పందన వస్తోంది. ఈ వ్యాఖ్యలు సినిమా ప్రచారానికి కూడా ఉపయోగపడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.